శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్రంలో 72 రాజయోగాలు, మహారాజయోగాలు, యోగాలు ఇలాంటివి 72 ఉన్నాయి. అంటే మనకి ప్రతి 15 రోజులకు, ప్రతి నెల రోజులకు, లేదంటే ప్రతి 2 నెలలకు, కొన్ని కొన్ని సంవత్సరాలకు ఇలాగా మనకి గ్రహాలు మారుతూ ఉంటే ఆ గ్రహాల యొక్క సంయోగం వల్ల కావచ్చు, సింగిల్గా ఆ గ్రహం ఉండి ఆ గ్రహానికి సంబంధించిన రాజయోగాలు అవ్వచ్చు. ఇలాగ మనకి చాలా రాజయోగాలు, యోగాలు, మహారాజయోగాలు, దీంతో మహాపురుష యోగాలు ఇలాంటివి చాలా చాలా కలుగుతూ ఉంటూ ఉంటాయి. మనకి ఆశ్చర్యం వేస్తుంటుంది, అయ్యో ఈ క్రిందటి నెలే కదా ఒక రాజయోగం వెళ్ళింది, మళ్ళా రాజయోగమా, మళ్ళా గజకేసరి యోగమా, ఇలాగా మీకు ఆశ్చర్యంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అవును, ఎందుకు అంటే ఈ గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు అలాంటివి క్యాజువల్ గా మనకి జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాజయోగాలు, మహారాజయోగాలు, ఇలాంటివి గజకేసరి యోగాలు కలగాలి అంటే కనుక మన జాతకంలో గత జన్మ యొక్క కర్మను బట్టి ఈ రాజయోగాలు వస్తుంటాయి. అయితే మీకు అనిపించవచ్చు, ఒకే చోట ఉన్నాం కదా, లేదంటే తెలిసిన వాళ్ళు వాడు అంత స్థాయికి వెళ్ళిపోయాడు, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను, ఇద్దరం అదే జాబ్ చేస్తున్నాము, లేదా ఇద్దరం అదే వ్యాపారం చేస్తున్నాము, అతను కోట్లకు పడగలెత్తాడు, నేను ఇంకా నష్టాల్లోనే ఉన్నాను అంటే ఆ వ్యక్తి యొక్క గత జన్మలో చేసిన కర్మను బట్టి ఇప్పుడు మహాలక్ష్మి రాజయోగం కావచ్చు, భద్రమహాపురుష రాజయోగం కావచ్చు, ఇలాగ గజకేసరి యోగము, రాజయోగాలు ఇలా ఆ వ్యక్తికి పట్టచ్చు. ఈ రెండో వ్యక్తికి నష్టాల్లోనూ, కష్టాల్లోనూ, దురదృష్టాల్లోనూ, అప్పుల్లోనూ ఉన్న వ్యక్తి అతను గత జన్మ చేసుకున్న పాపకర్మలు ఈ జన్మలో అనుభవిస్తుంటారు. అందుకే ప్రతి ఒక్క వ్యక్తి ఈ జన్మకి, గత జన్మ మనకి ఏమిటి అనేది మనం అనుభవిస్తున్న దరిద్రానికి, రోగాలకి, కష్టాలకి నిదర్శనము. కనీసం ఇక్కడి నుంచైనా మనము మంచి చేద్దాము. మంచి మంచి చేసుకుంటే కర్మ రివర్స్, ఎప్పుడు మనం ఏది చేస్తామో బూమరాంగ్ లాగా అదే తిరిగి వస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తి ఎదుటి వ్యక్తికి చెడు చెయ్యకండి. నవ్వుతూ చెడు చేస్తాము, హ్యాపీగా ఏడుస్తూ రిజల్ట్ తీసుకుంటాము. ఇవి తెలుసుకునైనా సరే ఎదుటి వ్యక్తికి ఏడిపించకండి. ధనం ఇవ్వడంలో కానీ, లేదా మీ ద్వారా ఆ వ్యక్తులు బాధపడకుండా చూసుకున్నట్టయితే కర్మ మీకు ఇంకొకరి వల్ల బాధపడకుండా చేసే అవకాశం కనబడుతుంది.